నా పేరు నరేష్. నా ఫోన్ నెంబర్ 8179126098. నా హైట్ 5.7, నా వెయిట్ 64. నాన్న వస్తున్నా, ఒక్క నాన్న చేస్తాలే. నాన్నగారు అదే కాలేజ్కి వెళ్తున్నా. ఆ కాలేజ్ ఫీజు రేపు ఇచ్చినా పర్లేదు. ఓకేనా, నేను వెళ్తాను. ఫోన్ వస్తుంది. ప్రిన్సిపల్ నాన్న ఒక్కసారి ప్రిన్సిపల్, నేను ఒక్కసారి మాట్లాడతా ప్రిన్సిపల్ ఒకసారి. Hello sir, good morning sir. ఏంటి సార్ కాలేజ్ ఫీజా? చెప్పా సార్, మా నాన్న ఇస్తాను. Okay sir, okay okay okay. ఏంటి కాలేజ్ ఫస్టా? నాన్న కాలేజ్ ఫస్ట్ వచ్చిందా? చెప్పేసి ఇది కూడా చెప్తా. చెప్పేసి బాగా పొగుడుతున్నారు సార్. Okay okay. ఏంటి స్వీట్సా? నాన్న అమ్మ స్వీట్స్ తీసుకురావచ్చు. ఓకే ఓకే, స్వీట్స్ కూడా ఒకసారి. ఓకే ఓకే సార్, మా నాన్నకేం చెప్పచ్చు sir, please sir. Sir college కూడా మాట్లాడు సార్. అదే ప్రిన్సిపల్ గారు కాలేజ్ టాప్ వచ్చానని ప్రశంసలు. ఆ కాలేజ్ ఫీజు కోసం కూడా మాట్లాడారు. సరే నాన్నగారు, నేను రేపు వచ్చి కాలేజ్ ఫీజు తీసుకుని వెళ్తాను. మళ్ళీ ప్రిన్సిపల్ నన్ను ఒకసారి మీరు మాట్లాడతారా? సరే మీరు మాట్లాడండి. చెప్పారా ప్రిన్సిపల్ మొత్తం చెప్పారా? మీరు ఒక ఎదవ కాలేజ్కి రాడు, దేవత తిరుగుతాడు. సరే నాన్న అవంతా అబద్ధం నాన్న, నాన్న ప్రిన్సిపల్ చెప్తే నమ్మద్దు నాన్న. నాన్న నాన్న చెప్పే ఉన్నాడు నాన్న చెప్పు సార్, నా పని అయిపోయిందా నాన్న? నాన్న దడిచి అమ్మ చెప్పమ్మా నువ్వే నాన్న, అక్క నువ్వే చెప్పు నాన్న. నాన్న కామెడీనా? ఇదే కామెడీ వద్దండి పాపం. ఎమోషనల్స్ అయినా ఎమోషన్ చేస్తే
ఎమోషన్లు రౌద్రం కోపంగా.
రెండు కలిపి Ready sir. Hi అమ్మా, గుడ్ మార్నింగ్. నాన్న ఒప్పేసుకున్నారా? నిజంగా నిజంగా నాన్న ఒప్పేసుకున్నారా? మాకు thank you మా. ఒక్క నిమిషం ఇదే మాట శ్వేత చెప్పొస్తా, ఓకేనా? ఒక్క 2 minutes నేను ఉంటా, బాగా నేను పార్క్కి వెళ్ళి వస్తా. అరే ఈ టైంలో శ్వేత ఎక్కడ ఉంటుంది? కాల్ చేస్తాను. కాల్ చేసి చెప్పే బదులు డైరెక్ట్ చెప్తే బెస్ట్ ఏమో. సరే పార్క్లో ఉండి పార్క్కి వెళ్దాం. ఓకే పార్క్కి వెళ్దాం. శ్వేత, శ్వేత ఎక్కడుంది? శ్వేత కనిపించదే. అది నా శ్వేత, అది నా శ్వేత.
హాయ్ సార్, అంటే జస్ట్ క్యాజువల్గా వచ్చా పార్క్, అంటే నీకోసమే రాలేదు, జస్ట్ పార్క్కి మా ఫ్రెండ్స్తో వచ్చా. బట్ నువ్వు కనిపిస్తావేమో అని వచ్చా, నువ్వు కనిపించలేదు. ఇప్పుడు సడన్గా వచ్చా. అవును, ఎవరతను? ఏంటి కజినా? నాకు అలా అనిపించడం అదే.
Action.
Hi sir, my name is Santosh Kumar, age 25, phone number 6301894133, height 5.7. కళ్ళు తాగిసిందా మామా, నా చేతులు ఏదైనా చూసావా? చల్లని సీసాలు. ఇవి ఇక్కడ ఆగి ఈరోజు పడుకోమంటారు, తెల్లదాకా ఏమంటావు? ఏదిరా అది తేలేదనా? అవి కూడా తెచ్చాను, గాలిలో ఉన్నాయి సిగరెట్లు కదరా, రైతాక నిలవంటది. అది ఏమైందిరా? ఏదో ప్రేతలో ఉన్నట్టు గడ్డగడ్డ ఏదో ఉన్నావు. నేను మాట్లాడి వెనక్కి చూస్తాను. నాన్న మీరేం నాన్న ఇంత సడన్ ఇక్కడ? అంటే ఫోన్ కూడా చేయలేదు కదా. ఓ ఇవా, ఇది మావి కాదు నాన్న, మా సీనియర్ ఉంటారు కదా, కాబట్టి ప్రతి వారం ఇదే తలవంపు నాన్న. వాళ్ళు ఎలాగైనా రాగింగ్ చేస్తారు మాకు. ఏరా నాన్న సారీ నాన్న, మరి ఎప్పుడు చెయ్యండి నాన్న. అమ్మకు మాత్రం చెప్పొద్దు నాన్న, కావాలంటే ఇంకో రెండు పనులు, కానీ అమ్మకు మాత్రం చెప్పొద్దు నాన్న. నాన్న ప్లీజ్ నాన్న, నాన్న నాన్న. ఏరా మిత్రదోహి, అరే మా నాన్న వచ్చాడని ఒక మిస్డ్ కాదు, కనీసం ఒక మెసేజ్ అయినా పెట్టాల్సింది కదా. ఈ సీజన్ అట్లే వదిలేసి వచ్చేది. ఇప్పుడు చూడు, ఇది ఎంత ఫోర్స్ లేదంటే పొరపాటు మా అమ్మతో చెప్తాడు. మా అమ్మ పొరపాటు మా అమ్మకు చెప్తాడు అనుకో, నేను ఇంటికి వెళ్ళిన ప్రతిసారి మా అమ్మ నాకు ప్రేమతో గోరు మొదలు పెడుతుందా. కానీ ఇప్పుడు వెళ్ళానంటే ఒక ఉగ్రవాదం చూడడానికి చూస్తుంటారా, నీకు తెలియదు మా అమ్మ సంగతి. ప్రేమ తట్టుకోలేము, అభిమానం తట్టుకోలేము. ఇప్పుడు మా నాన్న ఎదిరితే పతిమానాలు
Cut it. Srikakulam ఇంకా కొంచెం రావాలి కదా, ఇంకా కొంచెం రావాలి, స్లాంగ్ లాగల.
శ్రీకాకుళం కావాలా? అంటే స్లాంగ్ వద్దని నేను చేయలేదు.
ఆహా, ఇంకా రావాలి, మన స్లాంగ్ రావాలి.
స్లాంగ్ ఏమంటే ఇస్తాను.
స్లాంగ్లో చెప్పు ఒకటి.
ఇంకోటి చేయనా?
ఒక చిన్న డైలాగ్, ఒక చిన్న చెప్పు, లెంత్ పెంచదు ఎప్పుడైనా యాక్చువల్లీ.
అరే సీనా, ఏంటి 2 రోజులు కాదు ఎక్కడికి వెళ్ళారా? వాడు ఊరిలో లేదే, వాడు తలకోరు మన రాజు నువ్వు ఎక్కడ ఉన్నావు? రంగడింట్లో పిల్లలతో నువ్వే కదరా? ఏంటే కాదా? వాడు ఒప్పుకోరే, నువ్వు ఎలాంటి తెలిసి నీ పూర్తి నా ఫోన్ రికార్డ్ చేస్తున్నావు. ఏంటి నువ్వు ఒప్పుకోవా? వాడు ఎలా చూడు, నువ్వే కదా మంచి రసికుడివే. అది పిల్లం అది సీనే, ఆయన ఎప్పుడు వెళ్ళిపో సీనే అంటే నువ్వు ఊరుకో, పని కూడా మనకి కొత్త పని అయిపోయినట్టు అలా పారిపోతాం.
పిల్లనిగా
అని పిల్లలు నేనే ఇక్కడ ఎక్కడ వీళ్ళు అక్కడ చెప్తున్నారు కూడా. వాడు కొట్టింది అప్పటికి ఒక మామ ఏదో తప్పు తెలియక వచ్చానంట, కామని కక్కుర్తి పడి వచ్చాను. నువ్వు ఒక్కసారి వదిలేదాన్ని, మరి ఎప్పుడు రానని ఆయన పుణ్యవంతను వదిలేదాన్ని. అది ఎవరు పట్టించుకోకుండా నీ మధ్య నువ్వే కదా అదే. వాడు ఇప్పుడు ఒప్పుకోవడం లేకపోతే సరిపోదు, లేకపోతే నీ బాగోదు వల్ల మన ఊరు మొత్తం రేషన్ కూడా పనిచేయను.
Cut it, cut it, cut it.